Hello, అందరికీ నమస్కారం. నా పేరు పావని. హిట్ 2 నుంచి ఫారెన్సిక్ ఆఫీసర్ శ్రద్ధగా హిట్ యూనివర్స్లో నేను ట్రావెల్ అవుతున్నాను. హిట్ 3లో మీరు నన్ను చూసింది చాలా తక్కువ, సో నేను కూడా కొంచెం తక్కువ మాట్లాడి, it's more like saying hi to all the friends from Hit universe. ఈరోజు పొద్దున్న జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా చూసాను నేను 8 గంటలకి. ఈరోజు సాయంత్రం మన అందరి ఫేవరెట్ నానిగారి సినిమా సక్సెస్ మీట్కి ఇలా వచ్చి హాయ్ చెప్పడం, I think it's double happiness and double joy as a Telugu cinema fan నాకు పర్సనలీ. సో తెలుగు సినిమా ఫ్యాన్స్ అందరికీ ఒక హాయ్ చెప్పే అవకాశం, వాల్ పోస్టర్ సినిమాతో అసోసియేట్ అయ్యే అవకాశం ఏ చిన్నది వచ్చినా నేను మిస్ అవ్వను మోస్ట్లీ. యాక్చువల్లీ లాస్ట్ ఇయర్ నేను పుష్ప 2 మూవీలో లాక్ అయినప్పుడు, వన్ ఇయర్ నా డేట్స్ అన్ని లాక్ అయినప్పుడు ఒక రెండు మూడు మంచి ఆపర్చునిటీస్ మిస్ అయ్యాను. అందులో ఒకటి, ఏ మంచి ఆపర్చునిటీ మిస్ అయినా చాలా బాధగా ఉంటుంది. కానీ అందులో వాల్ పోస్టర్ సినిమాతో మిస్ అయిన ఆపర్చునిటీ, నేను ఆ రోజు డేట్స్ క్లాష్ అయినప్పుడు, క్లైమాక్స్ షూటింగ్ పుష్ప 2, సడన్గా డేట్స్ క్లాష్ అయినాయి, had to lose the opportunity. చాలా ట్రై చేశాను, సార్ ఏమైనా మేనేజ్ అవుతుందా, మేనేజ్ అవుతుందా, manage, because it's wall poster cinema, you can't leave an opportunity with wall poster cinema. I felt so bad, but Hit universe ద్వారా వాల్ పోస్టర్ సినిమాతో నా అసోసియేషన్ ఇలా కంటిన్యూ అవుతున్నందుకు, నన్ను కూడా ఇక్కడికి పిలిచినందుకు చాలా thank you so much. I think తెలుగులో, మన తెలుగు సినిమాలో most celebrated universe is Hit universe. 1, 2, 3 and more to go. I think it's only getting bigger, crazier, and with Nani garu, I think Nani garu cinema అంటే అది ఒక పర్సనల్ ఫీలింగ్ నాకు కానీ నా ఫ్రెండ్స్ కానీ. ఇది మన సినిమా, ఇది మన సినిమా, నానిగారి సినిమా అంటే మన సినిమా, అలాంటి ఫీలింగ్ ఉంటుంది. ఫస్ట్ డే ఫస్ట్ షో చూడాల్సిందే. సో ఇలా నానిగారు, మీరు మంచి మంచి సినిమాలు ఇలానే చేస్తూ మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ, I still remember the love I received from Nani garu and the whole team during the Hit 2. So దానికి ఎప్పుడు నేను గ్రేట్ఫుల్గా ఉంటాను. ఈ అసోసియేషన్ ఇలానే కంటిన్యూ అవ్వాలని కోరుకుంటున్నాను. అండ్ శైలేష్ గారు, thank you so much for giving me this dynamic role. Everybody else is seeing me like something else and I was getting that kind of roles, but you saw me like something else. నాలో ఉన్న ఈ క్యూరియస్ యాంగిల్ ఏదైతే forensic, with all your technical words from the PhD you have, I think I absolutely enjoyed Shraddha. అందుకే నేను ప్లే చేసిన ఆ తక్కువ సీన్స్ అయినా కూడా అంత బాగా వచ్చి అంత బాగా కనెక్ట్ అయినాయి, and I'm super grateful for all of this. Thank you so much. Keep loving cinema, keep watching cinema, and I wish many congratulations for the whole team of Hit 3.
And the whole team of Hit Universe. Thank you. Jai Hind.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.